హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ రోజు మా ఇంట్లో ఒక పెద్ద పండగ. ఆ పండగ ఏంటంటే పండగలే పాలేదు. ఏం చేస్తున్నారా అండి? Hello madam, ఆ చెప్పు చూపిద్దాం.
గడ్డి అయిపోయింది మనం కోసిన గడ్డి. ఫస్ట్ టైం గడ్డి కొంటాం అంటే ఒకసారి కొన్నాం కానీ కోసిన గడ్డి కొన్నాం మన చేను పక్కన వాళ్ళది.
ఆ
కానీ ఇది మిల్లు కోసిన గడ్డి అంటే కానీ ఎంతెంతే ఉంది మన గడ్డి మోపులు దిండ్లు చిన్న చిన్న ఉంటాయి కట్టలు కట్టలు ఉన్నట్టున్నాయి, మోపుల్లా లేవు. ఎందుకు మా ఏరియా వాళ్ళు బాగానే కడతారులే కానీ మరి ఇంకా ఇల్లు
బరిగోట్లకి పరిస్థితి. తమ్ముడు ఎంత ఎంత ఉంది? గింత కనుక కోళ్ళేవో తమ్ముడు.
ఇది వామీన ఉన్నది, మళ్ళీ వీళ్ళు బెగలు తీసి చేసి
వీళ్ళు బేగ తీసి కట్టుకుంటారు బావా.
ఆహా, వాము మీద మోపుని మళ్ళీ ఇడి తీసి కడతారు కదా మీరు. పిల్లక అవును కదా?
బా నిజమేనట.
అంత వా
మరి మా వాళ్ళు మా అమ్మ కట్టనే పోయి ఎట్ట కట్టి అనుకుంటున్న మోపులు లేవు
అదో ఓ ఆ మోపు ఆ మోపు డెబ్బై రూపాయలు అరవై రూపాయలు ఎనభై రూపాయలు అంటే ఇంకేం చెప్పాలా?
మా వాళ్ళు. బావా మళ్ళీ మళ్ళా కట్లు మూలు లేరు వాళ్ళు, ఎంట్లు బట్టి కడతారు మా ఊరు వాళ్ళు, ఎంట్లు బట్టి కడతారు.
మీదే ఊరు?
శ్రీపురం పాలేరు శ్రీపురం.
తిరుపతి ఎక్కడా? చెప్పు, అడ్రస్ కూడా చెప్పు.
ఓ వీళ్ళు కడతారట మళ్ళా.
మరి అంతే లాభం
అవునామా? అమ్మా వాళ్ళు వాములు కొని
రెండు లోన్లు కానీ మూడు నాలుగు లోన్లు చేస్తారు అనమాట.
వాములు కొని ఇప్పి కట్టి మళ్ళీ కడతారన్నమాట.
యా ఎట్టేసిన ఏం పోతుంది ఏమన్నా
ఉంటుందాయా?
అత్తగాదుగా ఈ పేరు
ఓ తమ్ముడు, ఈ మోపు బాగలేదేమో పిల్లగా, కొన్ని మోపులు బాగలా. ఇక అట్నే ఏం చేస్తాం, ఓ చాలా పోయి గడ్డి కోయాలంటే ఒక్కొక్క మోపు.
అంటే ఎమ్మడైపోయింది. ఇదే రోజు అయితే ఎమ్మడైపోయింది.
అయిపోవటమే కాదు తాడుగోడు.
అవును, ఇది అమృతం, అమృతం అట.
ఏదో అట్లా పనున్న రోజు అదే కొన్నాక ఏదో తెలుస్తుంది అన్నట్టు.
ఒక కళ మరిగొడ్లు
మన గడ్డ అయితే బరగొడ్ల కాడకంటే పెడదప్పుడు ఎదుర్కొంటది.
ఈ అబ్బాయి ఇదిగో నువ్వు మంచిని
మనగడ్డ అయితే సొంత గడ్డ అయితే.
మా పేదలు
కాదు, ఎత్తు లోపల గెత్తే అంటారని అనవలే కానీ కొంచెం మంచిని
తమ్ముడు కొరవద్దు,
అట్లా నేను అనవలే, ఎత్తు గెత్తే ఉందని
నిన్నేమన్నా నీ ఇష్టం వచ్చి.
ఇది కొంచెం పెంచమను.
అల్లు అర్జున్ టీ షర్టుగా, అల్లు అర్జున్ టీ షర్ట్ కొన్నావుగా పిల్లగా.
కా చిన్న ఇటు నీ బుడ్డ పెంచమే.
పెంచుతులేమా మనం చెప్పొద్దులే.
మనం ఊరికే చెప్పదు
తమ్ముడు అల్లు అర్జున్ ఫ్యానా? పుష్ప టూవా? సగం అయిపోతూనే ఉంది.
నేను పోతున్నా మరి,
కాకపోతే ఓ ఇంకా కాలేదా?
తా తాను చెప్పు కాము.
నేను గడ్డి దింపాలని.
పోవే
అడు నానా మెట్లు ఇక్కడ చూడు, అడు పడుతుందో చూడు.
పడ్డ తర్వాత కట్టగలరా
మా దూడ అయింది ఫ్రెండ్స్, కొత్త దూడ, న్యూ అడ్మిషన్.
ఎడమ ఇది కప్పాలా?
ఇది పెండదొబ్బ. ఇదంతా మరం పోయాలి మా ఇంట్లో. గోడ కట్టి గుర్తుందా మీకు? ఎంత మరం పోయాలి ఇంట్లో. మా నాన్న ఆడా చెప్తే అంటుండు పేడదొబ్బ. ఒకప్పుడు ఆరు నెలలు నువ్వు ఇంట్లో కరోనా వచ్చినప్పుడు, మా ఇల్లు కట్టినప్పుడు ఆరు నెలలు గుర్తుపెట్టారా?
రెండు చెద్దర్లలో కట్టొచ్చుగా.
మోపనే ఒక శత అంతా వాళ్ళ దేవుని పాప. ఈ పిల్లగాడు దేవుని డ్రైవరు డ్రైవరు. తమ్ముడు నీకేమైనా బాగా ఉందా? మీకేం లేదా?
ఎన్నడైనా కొనలా మేము గడ్డి చిన్న.
ఫస్ట్ టైం కొన్నాం అన్ సీజన్లో. మా ఆమె మా నాన్న గోస చూసుకున్నాం.
ఇప్పుడు కానీ చేప రోజులు పోద్ది.
ఇప్పుడు మూడు నువ్వు మూడు కట్టంత తెచ్చింది చాలా.
అయా లేకపోతే ఇదేం సరిపోద్ది?
సరిపోదు. రెండు బరగొడ్లు ఉన్నాయా? రెండు బరగొడ్లు అంటే ఓ బ- ఏం చేస్తాం?